నిజంగా మన శాస్త్రాల్లో శూద్రుల్ని అంత తక్కువ చేసి చూసారా? చూద్దాం ఒక్క నిమిషం, ఎందుకంటే కాస్త లోతుగా వెళదాంగా, పై పైన ఎందుకు, లోతుగా వెళ్ళి చూద్దాం. ఋగ్వేదం 10వ మండలం పాచికల విద్య మీద 34వ సూక్తం కర్త కవిష ఐలూషుడు అన్న ఆయన దాసీ స్త్రీకి పుట్టినవాడు. ఆయన జన్మతః తల్లిది శూద్రవర్ణం అయినా సరే అతను అత్యున్నతమైన ఋషిత్వాన్ని పొందాడు, మంత్రద్రష్ట కాగలిగాడు. ఇది ఋగ్వేదం 10వ మండలంలో ఉంటుంది.
మరి ఒక్కసారి వేదాలని మీరు చూడండి. వేదాల్లో ఐలూషుడు అని ఒక ఋషి ఉంటారు. ఐలూషుడు అనే ఋషి కొన్ని మంత్రాలని దర్శించారు, కొన్ని సూక్తాలని. ఆయన శూద్రుడు జన్మతః. మరి ఆయన ఏ విధంగా తపస్సు చేసి ఋషిత్వం పొందారు? ఆయన ఎవరు అడ్డుకోలేదే.
యా, చాలా ముఖ్యమైన పాయింట్, ఇక్కడ నుండి జాగ్రత్తగా వినండి. ఇప్పుడు ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్ ఏంటంటే, శూద్రులు అనేవాళ్ళు మా వేదాలు రాశారు, కొంతమంది ఉన్నారు శూద్రులు అనేవాళ్ళు, మేము వాళ్ళకి ఎంతో విలువ ఇచ్చాం కాబట్టి శూద్ర వివక్ష లేదు అనేది చాలా ముఖ్యమైన పాయింట్లు ఏమని ఎత్తుకుంటారు. ఇక్కడ గమనించండి, ఇప్పుడు సపోజ్ వ్యాసుడు ఉన్నాడు అనుకోండి, వ్యాసుడు మత్స్యగంధికి సత్యవతికి పుడతాడు. అప్పుడు వ్యాసుడు తక్కువ కులస్తుడు అని చెప్పి మాట్లాడతారు. కానీ నిజానికి వ్యాసుడు ఎలా పుట్టాడు? పరాశర మహర్షి ఎవరైతే ఉన్నారో అతను ఉన్నాడు కదా, అతని ద్వారా ఈ మత్స్యగంధితో కలిసినప్పుడు, రహస్యంగా కలిసినప్పుడు అప్పుడు పుడతాడు. క్యాస్ట్ లేకపోతే కులము వర్ణము ఎలా వస్తుంది? స్త్రీని బట్టి వస్తుందా, పురుషుని బట్టి వస్తుందా? కాబట్టి ఈ ఎవరైతే ఉన్నారో వ్యాసుడు యొక్క తండ్రి ఎవరైతే ఉన్నారో ఇతను మత్స్యగంధిని పెళ్లి చేసుకోకుండా కొడుకు కానీ వెళ్ళిపోతాడు నావలో. ఇప్పుడు అతను యొక్క కులం తీసుకోవాలి తప్ప మీరు ఇతను ఎందుకు తీసుకున్నారు, స్త్రీలది ఎందుకు తీసుకుంటున్నారు ఇక్కడ? సేమ్ అదే విధంగా ఇప్పుడు ఐలూషుడి గురించి కూడా లలిత్ కుమార్ గారు తీసుకున్నారు, చూపిస్తాను చూడండి. అది కూడా ఈ ఐలూషుడు వేదాల్లో కనపడతాడు మనకి. వేదాల్లో చాలా మనకు సామవేద వేదంలోను ఋగ్వేదంలోను చాలా సందర్భాలు ఈ ఋషి కనపడతాడు. చూడండి, గమనించండి, ఇక్కడ ఋగ్వేదం 10వ మండలంలో ఈ పాచకల విద్య మీద 34వ సూక్తంలో ఈ కవశ ఐలూషుడు దాసి స్త్రీకి పుట్టాడు కాబట్టి ఇతను జన్మత తల్లిది శూద్రవర్ణం అయినా అత్యున్నతమైన ఋషిత్వాన్ని పొందాడు అన్నాడు. ఇక్కడ తల్లిని తీసుకుంటున్నారు క్యాస్ట్. ఇక్కడ క్యాస్ట్ ఎవరిని తీసుకుంటున్నారు? లేకపోతే వర్ణం, మీరు అన్నట్టుగా వర్ణం ఎవరిని తీసుకుంటున్నారంటే తల్లి తీసుకుంటున్నారు. తీసుకోవాల్సింది ఎవరిది? తండ్రిది కదా. అతని తండ్రి ఎవడు, అతను ఏ వర్ణం వాడు అనేది నాకు డౌట్ వచ్చి వెతికాను. వీళ్ళు తల్లికి తీసుకుంటున్నారు ఏంటి ఇక్కడ అని. వ్యాసుడి విషయంలో అలాగే తీసుకుంటారు, మరి తండ్రి ఎవరు, ఈ ఐలుషుడికి తండ్రి ఎవరు అనేది నేను చాలా వెతకడం జరిగింది.
ఇలాగ ఫేస్బుక్ లో ఇలాగా దీన్ని కవర్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు, శూద్రులకు మాకు గొప్ప స్థానం ఉందని అని చెప్పి. కానీ అందరికి కాదు. సపోజ్ ఇలాగ మీరు ఎవరైతే ఉన్నాడో ఇలా శూద్రులందరికీ కూడా వేదం చదివే విషయం, వేదం చదివేలాగా ఋషులుగా అయ్యారా అంటే కాదండి. ఈ తల్లి ఎవరైతే ఉన్నారో చూడండి, తల్లి శూద్ర స్త్రీ అయితే కొడుకు శూద్రుడు అయిపోతాడా? అది మీరు చెప్పే విషయం అది, కానీ నిజంగా కాదు. చూద్దాం చూడండి ఇక్కడ ఇగో కవాస ఐలుష, కవాస ఐలుష గురించి నేను తీశాను. Kavasa the son of Ailusha was born to a Shudra women who was a Das. దాసి కులం ఏదైతే ఉందో ఎవరైతే ఉన్నారో బానిస, ఆమె దాంట్లో ఈ ఐలుష అనేది పుట్టాడు. కాబట్టి ఇక ఐలుష అనే అతను శూద్రుడు అని చెప్పి డిసైడ్ చేస్తున్నారు. కానీ మనం చూద్దాం చూడండి, గమనించండి, తర్వాత చూద్దాం. ఇగో ఇతను ఎవరు? Kavasa was the son of Shudra women and a Brahmin. ఇతను thought the two were not married. బ్రాహ్మణుడు అనే వాడి అతని ద్వారా, బ్రాహ్మణుడి ద్వారా ఈ శూద్ర కన్యకి ఈ ఐలుషుడు అనే అతను పుట్టాడు. పెళ్లి చేసుకోలేదు. She was probably a servant at the Brahmin's house. ఒక బ్రాహ్మణుడి ఇంట్లో ఈమె పనిచేస్తున్నప్పుడు, సర్వెంట్ గా ఉన్నప్పుడు ఈమె ఇలా పుట్టాడు అనమాట. పెళ్లి కూడా చేసుకోలేదు. A Kavasa has been refer to a as Dasaputra. Kavasa was never allowed to అని చెప్పి ఇక తర్వాత అలౌ చేయలేదు వీళ్ళు, ఇతను రిజెక్ట్ చేశారు. ఇతను శూద్ర అమ్మాయికి పుట్టాడు కాబట్టి రిజెక్ట్ చేశారు. కానీ తర్వాత ఆయన గొప్ప పండితుడిగా పేరు తెచ్చుకుంటాడు. తర్వాత అతను కలుపుకొని వేదాల్లో కొన్ని విషయాలు అతని ద్వారా రాయించారు. నేను కాదంట్లా. నేను అనే విషయం ఏంటంటే, ఈ బ్రాహ్మణుడు యొక్క ఇంట్లో పనిచేసినప్పుడు ఇతనికి ఆ శూద్ర స్త్రీకి పుట్టిన వాడే ఐలుష, ఈ కవాస ఐలుష. చూడు గమనించండి. కాబట్టి ఇప్పుడు తండ్రి తీసుకోవాలా, తల్లి తీసుకోవాలా వర్ణం వచ్చేసరికి? చూడండి, తల్లి తీసుకుంటున్నారండి. ఎంతవరకు తల్లి తీసుకున్నారు తప్ప తండ్రి తీసుకోవట్లేదు. తండ్రి బ్రాహ్మణుడు అండి, తండ్రి బ్రాహ్మణుడు కాబట్టి ఇతను కొడుకుని మళ్ళీ తిరిగి అతన్ని తీసుకోవడం జరిగింది. తండ్రిదే చెప్పాలి తప్ప తల్లిది ఎందుకు చెప్తున్నారు మీరు? కాబట్టి ఈ విధంగా మీరు దయచేసి ప్రజల్ని ఆ శూద్ర స్త్రీకి పుట్టాడు కాబట్టి అతను శూద్రుడు అనే మాటలో లాజికల్గా సరిపోదండి. తండ్రిదే తీసుకుంటారు. వంశం అంటే తండ్రి బీజాన్ని లెక్క పెడతారు మనుస్మృతుల ప్రకారంగా. కాబట్టి ఇది విషయం అండి. ఇక్కడ ఐలుషుడి గురించి వీళ్ళు ఇలాగా మభ్యపెట్టే ప్రయత్నం చేశారు. నెక్స్ట్ చూద్దామండి.